గవర్నర్ గారితోటి ప్రసంగాన్ని చదివించారనే చెప్పాలి. మూడవ బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. రాష్ట్ర ప్రజలకి నాలుగు మంచి మాటలు, నలుగురికి ఉపయోగపడేటటువంటి పథకాల ఊసు, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దారుణమైనటువంటి పరిస్థితుల మీద కొన్ని మాటలుంటాయని ఆశించినటువంటి ప్రజలకి మొండి చెయ్యే వారి ప్రసంగంలో కనపడ్డది. ఎప్పటిలాగే గత రెండు బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు రెండు సందర్భాల్లో ఏ విధంగా అయితే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి స్క్రిప్ట్ని చదివారో గవర్నర్ గారు, ఈసారి ఇంకొక రెండు అడుగులు ఎక్కువేసి అంతకు మించింది అన్నట్టుగా ఒక కరపత్రం లేదా నిత్యం ఆంధ్రజ్యోతి, ఈనాడు, TV5, ఏబిఎన్లో వచ్చేటటువంటి కథనాలనే వండి వార్చి ఒక పత్రంలాగా తయారు చేసి గవర్నర్ గారికి ఇచ్చి చదివించినట్టుగా ఆ యొక్క కార్యక్రమం కనపడింది. ఎక్కడ అభివృద్ధికి సంబంధించినటువంటి ఊసే లేదు. అదే YSRCP మీద ఏడుపులు, పడబొబ్బులు, అసత్యాలు, కాకిలెక్కలు, నిరాధారమైనటువంటి ఆరోపణలు. నిత్యం ఏవైతే కథనాలను మనం చూస్తూ ఉంటామో ఈ టీవీ ఛానల్స్లో, తెలుగుదేశం పార్టీకి అనుకూలమైనటువంటి మీడియాలో అవే కనపడ్డాయి. వీరి మాటల్లో ప్రగతి వైపు పరుగులు పెడుతుంది అంటున్నారు. ప్రభుత్వం ఎక్కడ పెడుతుంది? పతనం వైపు అడుగులు వేస్తుంది వాస్తవం. ప్రగతి ఎక్కడా కనబడట్లా. ఏమన్నా మాట్లాడితే విజన్ అంటాడు, 2040 అంటాడు. అది విజన్ కాదు, విషం. చంద్రబాబు నాయుడు అనేటటువంటి వ్యక్తి రాష్ట్ర ప్రజల మెదడులో నాటుతున్నటువంటి విషబీజాలు. ఇప్పుడున్నప్పుడు ఏమీ చేయడు, 2040 సంగతి చెప్తాడు. ఈరోజు ఏం చేసావయ్యా అంటే ఏమీ చెప్పలేడు. ఈ రాష్ట్రానికి 6 సార్లు అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ, 4 సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి అన్ని అబద్ధాలని అసత్యాలని వండి వారుస్తూ ఉంటాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ బడ్జెట్ ఎట్లుందంటే, బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా పడ్డటువంటి అట్టర్ ఫ్లాప్ సినిమాకి ప్రెస్ మీట్ పెట్టి కలెక్షన్ల వర్షం కురిసిందని చెప్పుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంది ఈ బడ్జెట్. కాగు లెక్కలు ఒకవైపు ఒక విధంగా చెప్తుంటే వీళ్ళ కాకి లెక్కలు ఇంకొకలాగా చెప్తూ ఉన్నారు.
ఈ రాష్ట్రంలో పునరుద్ధరణ, పునర్నిర్మాణం, అభ్యుదయం వైపు అడుగులు వేస్తుంది, నిర్మిస్తున్నాం, పునర్నిర్మాణం చేస్తున్నాం అని మాట్లాడుతున్నారు. ఆర్థిక వ్యవస్థని వైఎస్ఆర్సిపి ప్రభుత్వం రావడం వలన తిరోగమనానికి వెళ్ళిపోయింది, కాబట్టి మళ్ళీ మేము పునర్నిర్మిస్తాం అంటున్నారు. 100 కోట్లు బడ్జెట్లో పెట్టి పారిపోయినటువంటి ప్రభుత్వం ఈ యొక్క రాష్ట్రాన్ని ధ్వంసం చేసినట్ట, 7,000 కోట్ల పైచిలుకు అకౌంట్లో పెట్టి వెళ్ళిపోయి దిగిపోయినటువంటి ప్రభుత్వం చేసినట్ట. ఒక్కసారి ఆ రోజు యనమల రామకృష్ణుడు గారు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు 100 కోట్లు మాత్రమే ఉన్నాయి, చేయాల్సినటువంటి అప్పులన్నీ చేశాం, ఇంకా అప్పులు పుట్టే పరిస్థితి కూడా రాష్ట్రానికి లేదు అని 2014-19 మధ్య 5 సంవత్సరాల వారి పరిపాలన మీద వారు మాట్లాడినటువంటి ప్రసంగాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలా. గవర్నర్ గారు అంటే ఈ రాష్ట్రానికి ప్రథమ పౌరులు, వాస్తవాలను మాట్లాడాలా, వక్రీకరణని చదవకూడదు. ఆయన ఈ రాష్ట్రాన్ని ధ్వంసం చేసి, విధ్వంసం చేసి 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు అమరావతి పేరు చెప్పి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి వెళ్ళిపోయాడు. ఏ మాత్రం ఒక్క వ్యవస్థను తీసుకురాలా, ఏ రోజు ఒక్క సంస్థని ప్రారంభించలా. ఆర్థికంగా కూడా రాష్ట్రం అప్పుల కుప్పగా మార్చేసి కూడా సంక్షేమాన్ని అందించలా. అదే వైఎస్ఆర్సిపి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 3,00,030 కోట్లు మాత్రమే అప్పు చేసి 5 సంవత్సరాల్లో, కరోనా 2 సంవత్సరాలు ఉన్నా కూడా 4,10,000 కోట్ల రూపాయలని ప్రజలకి డీబీటీ, నాన్ డీబీటీ పద్ధతి ద్వారా అందించాం. మరి ఈ ప్రభుత్వం, ఈ ఉట్టి ప్రభుత్వం, చెత్త ప్రభుత్వం 20 నెలల్లోనే 3,27,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది. ఏం చేశారా అంటే ఏమీ లేదు, డబ్బా మాటలు, ఒక దంపుడు ఉపన్యాసాలు, నిరాధారమైనటువంటి ఆరోపణలు, అర్థం లేనటువంటి అసత్యాలు చెప్పటం. తెలుగుదేశం పార్టీ అంటే అర్థాన్నే మార్చేశారు వాళ్ళు. తెలుగు దొంగల పార్టీగా మార్చేశారు. టీ అంటే తప్పుగా, డి అంటే దాడులుగా, పి అంటే పాపాలుగా వారి పర్యాయ పదమే మారిపోయింది. దేవదేవుణ్ణి కూడా ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ఈ దేశంలోనే అత్యంత ఉన్నతమైన, అత్యంత శక్తివంతమైనటువంటి ఆ దేవదేవుని యొక్క ప్రతిష్టను కూడా దెబ్బతీసి పాపాన్ని మూటగట్టుకున్నారు.
ఇక చూస్తే ఎప్పుడూ లేని విధంగా మాజీ మంత్రుల మీద పెట్రోల్ బాంబులు. గతంలో ఎప్పుడన్నా చూసామా? ఒక మంత్రి ఇంటి మీద పెట్రోల్ బాంబులు వేసిన వాడికి స్టేషన్ బెయిల్ ఇస్తారా? ఈ అరాచకం మీద గవర్నర్ గారి ప్రసంగంలో ఊసుండదా? దాడుల మీద ఊసుండదా? ఒక మాజీ మంత్రి ఇంటి మీదకి వెళ్ళేసి ఫర్నిచర్ పగలగొట్టేసి, ఇంటిని ధ్వంసం చేసి, కార్లను తగలబెట్టేసి దాడులు చేస్తే వాటి మీద చర్చ ఉండదా? ఆ ఊసుండదా? ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ పతాక స్థాయి నుంచి పతనం స్థాయికి పడిపోతే, పాతాళంలోకి కూరకపోతే, ర్యాంకుల్లో చిట్ట చివరి ర్యాంకుకు వెళ్ళిపోతే, ఒక దళితుణ్ణి ఊరికి వచ్చాడు అని రాడ్డుతో కొట్టి చంపితే దాని మీద ఏముండదా? బడాయి మాటలు, డబ్బా కబుర్లు. ఇది వారి యొక్క ఆద్యాంతం. వారి ప్రసంగంలో మన కట్పడ్డది. ఒక్క పెన్షన్ కొత్తగా ఇచ్చారని చెప్పారా? సిగ్గుపడరా వీళ్ళు? ఒక్క సింగిల్ పర్సన్కి పెన్షన్ ఇచ్చారా? మూడవ సంవత్సరం కూడా ఒక్క ఇంటి స్థలం ఇచ్చారా? ఒక్క ఇంటిని నిర్మించారా? ఫీజు రియంబర్స్మెంట్ కోసం బిడ్డలు రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నారు. విద్యార్థులు లోకేష్ గారి ఇంటిని ముట్టడించడానికి పరుగులు పెడుతున్నారు. అత్యంత శక్తివంతమైనటువంటి దేవాలయం శ్రీశైలంలో భక్తుల మీద లాఠీచార్జ్ జరిగింది. రైతులకి మద్దతు ధర లేక గగ్గోలు పెట్టుకుంటున్నారు. పండించినటువంటి పంటని దున్నేసుకుంటున్నారు వారికి వారే. వీటన్నిటి మీద ఏమీ లేదు. రైతుల సహాయ నిధికి సంబంధించినటువంటి వ్యవహారం లేదు, బీమాకు సంబంధించినటువంటి భద్రత లేదు, ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి ఊసే లేదు. ఇంకేంటి దీనివలన ఉపయోగం? వైఎస్ఆర్సీపీని నిందించాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఒక విధ్వంసకుడిగా చూపించాలి, చంద్రబాబు నాయుడు గారు విజన్ అని స్వర్ణాంధ్రాని చెప్పించుకోవాలి. ఇందుకు గవర్నర్ గారిని ఉపయోగించుకోవాలి, గవర్నర్ గారి ప్రసంగాన్ని ఉపయోగించుకోవాలి. తల్లికి వందనం వారిచ్చినటువంటి హామీ కాదా? మొదటి ఏడాది ఎగనామం, రెండో ఏడాది బటన్ నొక్కారు కానీ చాలామంది అకౌంట్లో డబ్బులు పడలా. రైతులకు ఇస్తానన్నటువంటి పెట్టుబడి సహాయం అరాకొర, అది కూడా రెండవ ఏడాది.
మరి ఏం చేశారు ఈ అప్పులన్నీ? ఆ రోజు 3,30,000 కోట్ల రూపాయలు మాత్రమే అప్పు చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 4,10,000 కోట్ల రూపాయలు ప్రజలకు అందిస్తే ప్రత్యక్షంగా పరోక్షంగా 3,27,000 కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ ఏం చేసినట్టు? దానికి సంబంధించినటువంటి కేటాయింపుల గురించి మాట్లాడరు. ఇంకొక వైపును చూస్తే విద్యుత్ ఛార్జీల వాత 20,000 కోట్ల పై చిలుకు. ట్రూ ఆఫ్ ఛార్జీల్ని వెనక్కిచ్చేయమని చెప్పేసి చెప్తే అవి తగ్గించినట్టుగా కలరింగ్ ఇచ్చుకుంటారు, గవర్నర్ గారితో చెప్పిస్తారు. ఈ రాష్ట్రంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీల్ని తీసుకొచ్చేసి వైద్యాన్ని కూడా దోపిడీ చేయాలి అని వారు అనుకుంటుంటే మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరించడం రద్దు చేయమని మేము కోరితే గవర్నర్ గారు స్పందించరు. పోడియం దగ్గరికి వెళ్ళి డిమాండ్ చేస్తే పట్టించుకోరు. 3 సెషన్స్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక ప్రతిపక్ష పార్టీ, ప్రజల వైపున నిలబడుతున్నటువంటి పార్టీ, ప్రజా గొంతుకుగా ఉంటున్నటువంటి పార్టీ, 20 నెలల నుంచి ప్రజా ఉద్యమాలు చేస్తున్నటువంటి పార్టీ, ఏకైక పార్టీ, ఆ పార్టీ నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించమని అడిగితే దాని గురించి మాట్లాడరు. సిద్ధాంతాలు లేవు, సిగ్గులు లేవు, స్పందించేటటువంటి సామర్థ్యము లేదు. గెలిచింది 11 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఒక ఎమ్మెల్యేకి ఇచ్చే సమయాన్ని కానీ మీరు కేటాయిస్తే మరి ఓడిపోయినటువంటి 164 చోట్ల అక్కడ ప్రాంత ప్రజల యొక్క కష్టాలని, ఆ ప్రాంత అభివృద్ధిని, ఆ ప్రజల యొక్క అవసరాలని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడొద్దా? జగన్మోహన్ రెడ్డి గారు 164 స్థానాల మీద మాట్లాడాలా లేదా? 175 నియోజకవర్గాల గురించి చర్చించాలా లేదా? చర్చ జరగాలా లేదా? మరి సమయాన్ని కేటాయించకుండా అసెంబ్లీకి రమ్మని చెప్తూ ఉంటే దాని మీద పట్టించుకోరు. గవర్నర్ గారి యొక్క ఆఫీస్కి వెళ్ళి రిప్రజెంటేషన్స్ ఇచ్చొచ్చాం, వాటి యొక్క ఊసే ఉండదు, వాటి మీద చర్యలు ఉండవు. ఇదా మనం ఊహించేది, ఆశించేది? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నీటిపారుదల శాఖకు సంబంధించినటువంటి కేటాయింపుల గురించి పక్క రాష్ట్రాలు రాయలసీమ ఎత్తిపోతల పథకంపై విషం కక్కుతూ చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి నేను ఆపించానని పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడితే దాని గురించి ఉండదా చర్చ?
1983లో మొదలైనటువంటి తెలుగు గంగ ఈ రోజుకి ఎక్కడ నుంచి నీటిని తరలించాలో, ఏ విధంగా తరలించాలో స్పష్టత లేనటువంటి పరిస్థితి. ఉన్నటువంటి ఏకైక మార్గం పోతిరెడ్డిపాడు ఎత్తిపోతల నుంచి, రాయలసీమ ఎత్తిపోతల నుంచి తీసుకునే అవకాశం. అలాంటి దాన్ని తాకట్టు పెట్టేశారు పక్క రాష్ట్రానికి. వాటి మీద కూడా మాట్లాడేటటువంటి ఆలోచన లేదు. ప్రగతి వైపున పరుగులు ఏమో కానీ చంద్రబాబు నాయుడు గారు మరొకసారి 2014 నుంచి 19 వరకు ఏ విధమైనటువంటి అరాచక పరిపాలన చేశారో అదే పరిపాలన ఇప్పుడు కూడా చేస్తూ పోతుంది. దోచుకో, పంచుకో, తినుకో, డిపిటి. మేము డీబీటీ ఇస్తే వీళ్ళు డిపిటి. ఉర్సా లాంటి ఊరు పేరు లేని కంపెనీలకి వేల ఎకరాలు, గీతం లాంటి ప్రైవేటు విద్యా సంస్థలకి ఏ మాత్రం అనుమతి లేనటువంటి, తీర్మానాలు లేనటువంటి కేటాయింపులు. ఒక్క కంపెనీ కూడా కొత్తగా ఈరోజు వరకు ఇన్వెస్ట్మెంట్ రాలా. వాటన్నిటి గురించి ఏమాత్రం మాట్లాడలేనటువంటి చేతగాని దద్దమ్మ ప్రభుత్వాన్ని వీరు నడిపిస్తూ గవర్నర్ గారి ద్వారా ఈ ప్రసంగం చెప్పినప్పుడు వారిచ్చినటువంటి సూపర్ 6 హామీలు వీటి గురించి ప్రస్తావించరా? ఆడబిడ్డ నిధి 1500 రూపాయలు ఇచ్చారా? నిరుద్యోగ భృతి ఊసుందా? వెలుగొండ ప్రాజెక్ట్ ఈరోజు వరకు చేసిందేమీ లేదు. 2 కిలోమీటర్ లైనింగ్ వర్క్ చేసుకుంటూ డ్రామాలు ఆడుతూ రామానాయుడు గారు వచ్చేసి విజిట్లు చేస్తుంటాడు, మళ్ళీ ముఖ్యమంత్రి గారు కూడా విజిట్ చేస్తారు. పశ్చిమ ప్రకాశం కరువు ప్రాంతం, కరువు ప్రాంతమైనటువంటి పశ్చిమ ప్రకాశానికి కేటాయింపులు లేవు. ఒక కొత్త జిల్లాగా ఏర్పాటు చేశామని చెప్పుకుంటా ఉంటారు. ఏర్పాటు చేసి కేటాయింపులు లేకపోతే ఏం ఉపయోగం? అన్నమో రామచంద్ర అంటుంటే అమరావతిలో దేవతలు ఉన్నారు, అందుకే అమరావతి మీద దృష్టి పెట్టామంటారు. గుక్కెడు నీళ్లు కావాలి బాబోయ్ అంటే క్వాంటమ్ సిటీని తీసుకొస్తున్నాం అంటారు. ఏ రోజు మాట్లాడినా కానీ వారి మాటలు ఎట్లుంటాయంటే, లేచినప్పటి నుంచి వారు చేయనటువంటి పనులే అన్నీ, చేసిందేమీ లేదు గతంలో కూడా.
ఈరోజు స్పేస్ సిటీలు అంటారు, ఏరోస్పేస్ సిటీలు అంటారు, ఎలక్ట్రానిక్ సిటీలు అంటాడు, క్వాంటమ్ సిటీ అంటాడు, ఇంకా ఇంకా ఏవేవో పేర్లు చెప్తా ఉంటాడు. కంప్యూటర్లో వచ్చేటటువంటి పేర్లన్నీ చదివి వినిపిస్తూ ఉంటాడు. ఈయన చరిత్ర కానీ చూసుకుంటే ఎక్కడా కూడా లేనే లేదు. ఆయన తెచ్చింది లేదు, ఆయన గత చరిత్రలో ఒక వ్యవస్థను పుట్టించింది లేదు. ఏమన్నా మాట్లాడితే హైదరాబాద్ సిటీని కట్టించానంటాడు. ఎప్పుడో ఎవరో నవాబులు నిర్మించినటువంటి నగరం, వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి నగరాన్ని నేనే సృష్టించానంటాడు. ఐటీని తెచ్చింది నేనే అంటాడు. ఈ రోజుకి కూడా హైదరాబాద్ సిటీ ఐటీలో 3వ స్థానం నుంచి 5వ స్థానంలో ఉంటుంది. 1వ స్థానంలో, 2వ స్థానంలో, 3వ స్థానంలో, 4వ స్థానంలో ఉన్నటువంటి చోట్లకి ఎవరు తీసుకొచ్చారు? ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నటువంటి వ్యక్తులు తీసుకొచ్చినటువంటి ఐటీని ఈ దేశానికి పరిచయం చేసింది రాజీవ్ గాంధీ గారి. దాన్ని కూడా తన ఖాతాలో వేసుకుంటుంటాడు. అదేవిధంగా ఈరోజు సిమెంట్ హబ్గా రాయలసీమను మారుస్తానన్నారు. మార్చాడా? ఏమన్నా చేశాడా? కాబట్టి ఇవన్నీ కూడా ఊకదంపుడు ఉపన్యాసాలు తప్ప ఇంకొకటి లేదు. ఒకవైపు నుంచి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తిరోగమనంలో ఉంది, ఒకవైపు నుంచి అప్పుల కుప్పగా ఆంధ్ర రాష్ట్రం మారిపోతుంది, ఇంకొక వైపు నుంచి విపరీతమైనటువంటి దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. అక్రమ అరెస్టుల పేరుతోటి అరెస్టులు చేసి రకరకాల స్టేషన్లకి, రకరకాల జైళ్ళకి, రకరకాల కేసులు పెట్టి దాడులు చేస్తూ పోతున్నారు. ఈ యొక్క పద్ధతి మీద చర్చ జరగాలి. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడుల మీద ప్రశ్నించాలా లేదా? ప్రతిపక్ష పార్టీ ఇంకొకటి ఏమైనా ఉందా? ఇవ్వకూడదు అనేటటువంటి నిబంధన ఏమైనా ఉందా? ఉన్నటువంటి ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి అది మా హక్కు, అది ఖచ్చితంగా ఇవ్వాలి. గవర్నర్ గారు కూడా దాని మీద స్పందిస్తారనుకున్నాం. ఈ బడ్జెట్ సందర్భంగా వారు ఏ విధంగా అయితే రాష్ట్ర ప్రజలకి మొండి చెయ్యి చూపించారో అదే విధంగా ఈ పరిపాలన కొనసాగుతున్నా కూడా ఎక్కడ మాట్లాడినటువంటి పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఇమీడియట్గా బడ్జెట్ కేటాయింపుల్లో ఫీజు రీఎంబర్స్మెంట్కి సంబంధించి కేటాయింపులు చేయాలి.
తల్లికి వందనం కేటాయింపులు పెంచాలి. తీసివేస్తున్నటువంటి పెన్షన్స్ దాదాపు 5 లక్షల పైగా పెన్షన్దారులని, లబ్ధిదారులని తీసివేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పెన్షన్దారులు వాళ్ళు. విడో పెన్షన్స్ కూడా, విడో పెన్షన్స్ నా నియోజకవర్గంలో దాదాపు 3000 విడో పెన్షన్స్ శాంక్షన్ అయినా కూడా డబ్బు ఇవ్వట్ల. ఈ యొక్క విధానాల్ని మార్చుకోవాలని వారికి హితవు పలుకుతూ సెలవు.
సార్, రేపటి నుంచి అసెంబ్లీకి వెళ్తుందా?
రేపు మీటింగ్ ఉంది మేడం, మీటింగ్లో డిసైడ్ చేస్తారు పార్టీ తరఫు నుంచి. ఎల్ఓపి మీటింగ్ ఉంది రేపు మధ్యాహ్నం 3 గంటలకి, దానిలో డిసైడ్ చేస్తారు. అదే ఈరోజు కూడా మీటింగ్ జరుగుతుంది ఇప్పుడు 3 o'clockకి. రేపు మార్నింగ్ గురించి మాట్లాడతారు. ఖచ్చితంగా ఒకటే సింపుల్ మేడం, అసెంబ్లీకి వెళ్ళాలి అని మేము కోరుకుంటున్నాం కాబట్టే అసెంబ్లీకి వెళుతున్నాం, గవర్నర్ గారిని విన్నవించుకుంటున్నాం. గవర్నర్ గారు ఈ రాష్ట్రానికి ప్రథమ పౌరులు, వారు చొరవ చూపాలి. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అల్లర్లపై మొదటి రోజే వారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఈ రోజు వరకు ఏమైనా చర్యలు ఉన్నాయా? ప్రతిపక్ష హోటల్ ప్రతిపక్ష పార్టీకి ఎందుకు ఇస్తారు? ఈ 175 నియోజకవర్గాల మీద చర్చ జరగాలి కాబట్టి, ప్రతిపక్ష నాయకుడికి మాట్లాడే అవకాశం ఉంటుంది కాబట్టి, ఉంటేనే మాట్లాడగలుగుతారు కాబట్టి అడుగుతున్నాం. అది లేనప్పుడు పోయి ఏం ఉపయోగం? మీరు 11 మంది రాండి, మీ ఒక్కొక్క ఎమ్మెల్యేకి 175 నియోజకవర్గాలకి ఇచ్చినట్లు ఇస్తాము అంటే ప్రతిపక్ష నాయకుడికి ఆ అవకాశం ఎన్ని నియోజకవర్గాల గురించి మాట్లాడడానికి దొరుకుతుంది ఒకసారి ఆలోచించండి. కాబట్టి అది రేపు చర్చలో ఖచ్చితంగా ఆ అంశం కూడా ఉంటుంది.
ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వచ్చారు, ఏడుగురు కేంద్ర మంత్రులు కలిశారు. ఇంకా అమరావతికి చట్టబద్ధత కావాలని కోరుతున్నారు. ఢిల్లీ సర్కార్ అంటున్నారు, ఇంకా చట్టబద్ధత కావాలని చెప్పి.
సార్, చంద్రబాబు నాయుడు గారు ఇవాళ కొత్తగా ముఖ్యమంత్రి కాల. మొదట 5 సంవత్సరాలు ఏ గుడ్డు గుర్రాల పళ్ళు తోమారు, ఎందుకు తీసుకురాలేకపోయారు? ఇప్పటికీ ఆ పిచ్చి చెట్లు తొలగించడానికే 2 సంవత్సరాలు వెళ్ళిపోయిందే. ఏ ఒక్క నిర్మాణం కంప్లీట్ అయిందా అమరావతిలో? ఏ ఒక్క వ్యవస్థ అన్నా వచ్చిందా? ఏ ఒక్క ఉద్యోగం అన్నా ఇచ్చారా? ఏ ఒక్క పేదవాడికి స్థలం అన్నా కేటాయించారా? ఏం జరిగింది డెవలప్మెంట్? ఇవాళ అమరావతి పేరు చెప్పేసి ప్రజలను మోసం చేయడం తప్ప ఇంకోటి ఏంటి? 5 సంవత్సరాల్లో మిమ్మల్ని ఎవరు అడ్డుకున్నారు? మేము అభివృద్ధి చేస్తుంటే కోర్టులకెళ్ళి అడ్డుకుంది మీరు కాదా? తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం పెద్దలు కాదా?
కాబట్టి అవన్నీ ఒక ప్రచారం చేసుకోవడానికి వినియోగించుకుంటూ ఉంటారు. నిత్యం చంద్రబాబు నాయుడు గారు విదేశాలకు కూడా విహారయాత్రలకు పోయొస్తూ ఉంటారు. చెప్పడం మాత్రం విదేశాలకు వెళ్ళి పెట్టుబడులు తెచ్చానంటున్నాడు అంటుంటాడు. దావోస్ మ్యాన్గా పేరు చెప్పుకుంటుంటాడు ఆయనే. ఆయనకు ఆయనే, ఆయన పత్రికలు అవన్నీ రాస్తుంటాయి. దావోస్ వెళ్ళి ఏదన్నా ఒక ఇంటర్నేషనల్ కంపెనీని ఆంధ్రాకి తీసుకొచ్చాడా? పోనీ అమరావతికి తెచ్చాడా? పక్కనే కదా. ఇక్కడికి ఏమన్నా ఒక్క వ్యవస్థను తీసుకురాగలిగాడా? ఈ రోజుకి కూడా ఎయిమ్స్లో డాక్టర్ల కొరత ఉంది. పక్కనే ఉన్నటువంటి ఎయిమ్స్ నా నియోజకవర్గం నుంచి పేషెంట్ పంపిస్తే ఈ ట్రీట్మెంట్ ఇక్కడ లేదు అని చెప్తారు. ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళితే వాళ్ళు డిస్కౌంట్స్ ఉండవు, ఆరోగ్యశ్రీ ఉండదు, CM relief fund YSR Congress party ఎమ్మెల్యేలకు ఇవ్వట్లేదు. ఏ విధంగా ఈ యొక్క గవర్నమెంట్ నడుస్తున్నట్టు? కాబట్టి ఇది వన్ సైడ్గా వీళ్ళు రాజ్యాంగపరమైనటువంటి ప్రభుత్వాన్ని నడపట్లేదు, వీరు రాజకీయ ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. తెలుగుదేశం నాయకులతోటి, తెలుగుదేశం కార్యకర్తలతోటి ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నారు.